Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. నిన్న చాలా రకాల హడావుళ్ళు అన్నీ జరిగినాయి, మీ అంతా కూడా చూశారు. కానీ నేను స్టార్టింగ్లో ఏదైతే చెప్పానో ఆ టాపిక్ గురించి ఆల్రెడీ నేను లైవ్లో కూడా నేను మాట్లాడాను. మీర్జా మునార్ గారు అయితే మన ONPASSIVE బ్రాండింగ్ పేరు పెట్టి మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో కూడా వేసి ఒక కాలేజ్ ఓపెనింగ్కి సంబంధించి ఒక బ్యానర్ రెడీ చేశారు అన్నమాట. అంటే ఒక ఫ్లెక్సీ రెడీ చేశారు. ఏంటంటే ఎప్పటి నుంచో సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో అక్కడ చదువుకున్న వ్యక్తి, పైగా ఏంటంటే ఆ ప్లేస్కి దగ్గర వ్యక్తి కాబట్టి ఆయన మీద ఉన్న ఒక గౌరవంతో అయితే పోస్ట్ వేసాయని చెప్పారు తప్ప ఇక్కడ అఫీషియల్ ఏం కాదని ఆయనే నాకైతే ఫోన్లో చెప్పడం జరిగింది. ఆయన ఏంటంటే ఆయనకున్న అభిమానం మీద ఆ ఫ్లెక్సీ అయితే వేయడం జరిగింది. ONPASSIVE మీద అలాగే రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానాన్ని ఇద్దరిని కలిపి ఒకే ఫ్లెక్స్ మీద వేయడం జరిగింది. అది ఆల్రెడీ నేను నేను మీకు క్లారిటీ ఇచ్చాను. డైరెక్ట్గా ఫ్లెక్స్ చేసిన ఆయనకి నాకు ఎటువంటి ఇబ్బంది కానీ గొడవ కానీ లేదు. కానీ కొంతమంది నేనంటే పడని వ్యక్తులు చాలామంది ఉంటారు, మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇష్టాచారంగా వాయిస్లు పెట్టుకొని తిడతా ఉంటారు. నేను చెప్పాను కదా, నా పేరు చెప్పుకొని తిట్టుకున్నా సరే నేను పట్టించుకోను. మొన్న నేను గుడికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క ఫౌండర్ కూడా సక్సెస్ అవ్వాలని కోరుకున్నా, ఇంక్లూడింగ్ నన్ను తిట్టుకున్న వాళ్ళైనా సరే. ఎందుకంటే నన్ను తిట్టినా ఏం చేసినా సరే వాళ్ళు కూడా ఫౌండర్సే, వాళ్ళు కూడా ONPASSIVE కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకున్నా. వాళ్ళని తిట్టుకున్నా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం కాంట్రవర్సీలు ఇంటర్వర్సీలు కాకుండా ప్రశాంతంగా నాకున్న ఇన్ఫర్మేషన్ నేను చెప్తా. మరి నీకున్న ఇన్ఫర్మేషన్ ఎందుకు చెప్తావు అని కూడా కొంతమంది అంటారు. మరి మీరే కదా అన్నారు, మీరు అన్నదే నేను చేస్తున్నా. నాకున్న ఇన్ఫర్మేషన్ చెప్పమన్నారు, నాకున్న మాత్రమే, అలాగే అఫీషియల్గా మనకు తెలిసింది మాత్రమే నేను ఇక్కడ చెప్తా. ఫస్ట్ ఏంటంటే మనకి గతంలో రెండు నెలల ముందు మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి, O connect two point O version అనేది లోడింగ్ అవుతుంది. ఓకేనా? నిన్న మనకి కొన్ని వాయిస్ వచ్చినాయి, మనం అందరం మాట్లాడుకున్నాం. దాంట్లో ఎక్కడ ఓ కనెక్ట్ టాపిక్కే రాలా, జస్ట్ ఓఈఎస్ గురించి ఓ వెరిఫై గురించి వచ్చింది. కానీ ఓ ఓ కనెక్ట్ అనేది మన ONPASSIVEకి వెన్నెముక అని అందరికీ తెలిసింది. ఎందుకంటే ఓఈఎస్తో పాటు ఓ కనెక్ట్ కూడా చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మనం ప్యాకేజీలు కట్టిందే ఓ కనెక్ట్ కాబట్టి ఓ కనెక్ట్ కూడా కొన్ని రకాల బ్యాక్గ్రౌండ్లో వర్క్లు జరుగుతుందని అఫీషియల్గా ధిల్లాన్ సార్ నుంచి పోస్ట్ వచ్చింది. ఎప్పుడు ఒక నెల రోజుల ముందే వచ్చిందన్నమాట. ఇంకా రీసెంట్గా ఒక నెల రోజుల ముందు మన ధిల్లాన్ సార్ నుంచి ఏమొచ్చింది, మన ఫౌండర్స్ అందరూ అసలు ONPASSIVE ఎప్పుడు లాంచ్ అవుద్దండి, మాకు పర్టికులర్గా ఒక డేట్ చెప్తే మేము ప్రశాంతంగా మా పనులు మేము చేసుకుంటాం కదా అని చెప్పి అన్నప్పుడు ధిల్లాన్ సార్ డైరెక్ట్గా యాస్ సార్కి కాల్ చేసి మాట్లాడడం జరిగింది. అప్పుడు యాస్ సార్ ఏం చెప్పారంటే, మీరు అనుకున్నట్టు ఒక సంవత్సరం అయితే పట్టదు, అలా అని చెప్పి ఆరు నెలలు కూడా పట్టదు, ఆరు నెలల లోపే మన కంపెనీ అనేది మన ముందుకు వస్తుంది అని చెప్పి యాష్ సార్ అయితే ఆయనకి చెప్పడం జరిగింది. అక్కడ కూడా ఎక్కడ డేట్లు టయాలు అనేవి మెన్షన్ చేయలేదు. ఓకేనా? మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే యాష్ సార్ డేట్లు టయాలు చెప్పలేదు, కానీ ఒక క్లారిటీ ఇచ్చారు, ఆరు నెలల లోపే అవుతుంది. ఆరు నెలల లోపే అంటే మనం అనుకోవచ్చు, నెల అనుకోవచ్చు, రెండు నెలలు అనుకోవచ్చు, మూడు నెలలు అనుకోవచ్చు, ఎంతైనా అనుకోవచ్చు అన్నమాట. అంటే పది రోజులు అనుకోవచ్చు, పదిహేను రోజులు అనుకోవచ్చు, మనం అనుకోవచ్చు. ఓకేనా? మన ఓన్ థింకింగ్ అది. యాష్ సార్ చెప్పింది అయితే ఎక్కడ డేట్లు లేవు. అలాగే రీసెంట్గా యాష్ సార్ నుంచి కూడా మనం లైవ్ అయితే విన్నాం. ఆ లైవ్లో కూడా యాష్ సార్ ఎక్కడా కూడా మనకు ఒక డేటు, ఒక టైము, అసలు మనకి ఓఎస్ ఎంతవరకు రెడీ అయింది, అలాగే ఓ కనెక్ట్ ఎంతవరకు రెడీ అయింది, ఇవన్నీ కూడా చెప్పట్లా. ఎందుకు చెప్పట్లేదని కావాలనే చెప్పట్లా. నేను ఆల్రెడీ యాష్ సార్ యొక్క ఇన్ఫర్మేషన్ వీడియోలో కూడా చెప్పా. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో యాష్ సార్ కొంతమందిని నమ్మి ఇబ్బంది పడడం వల్ల ఎవరిని పడితే వాళ్ళు నమ్మట్లేదు. ఆఖరికి టెక్ టీం వాళ్ళకు కూడా పూర్తిగా ఎప్పుడు లాంచ్ చేస్తారని తెలియదు. ఇది ఒకటి మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఫౌండర్స్కి కొంతమంది టెక్ టీం నుంచి అయితే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళైతే అంటే వాళ్ళకి తెలుస్తుంది కదా, ఏమంటే సింపుల్గా చెప్పుకోవాలంటే ఇప్పుడు పలానా ఒక దేశం నుంచి నాకు ఫోన్ వచ్చింది, ఆ దేశంలో మన మన టెక్ టీం పనిచేస్తుంది. వాళ్ళు ఏమంటారంటే ఆ పలానా జీకే లుక్స్ గారు మనకి ఈరోజు అయితే ఓఈఎస్ అనేది మేము యాష్ సార్ దగ్గర పంపించాం కాబట్టి తొందరలో వచ్చే అవకాశం ఉంది అని చెప్పి నాకు హింట్ ఇచ్చారు. ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్లో జరిగేది. అక్కడ ఏం జరుగుతుందంటే నేనేమనుకుంటాను, వెళ్ళిపోయింది కదా ఖచ్చితంగా ఈ నాలుగైదు రోజులు వచ్చేస్తే, నాలుగైదు రోజులు కాదు కాబట్టి ఒక పది పది రోజులు పదిహేను రోజులు వేసుకుందాం అని చెప్పి పలానా మార్చ్ పలానా డేట్ కల్లా వస్తుందని నేను చెప్తా. అది నా ఓన్ థింకింగ్ అన్నమాట. అక్కడ రియాలిటీ ఏంటంటే పంపించడం వరకే టెక్ టీం పని, మళ్ళీ లాంచ్ చేసినప్పుడు మాత్రం వాళ్ళకి తెలుస్తుంది, అంతే కదండి. లాంచ్ చేసేటప్పుడు మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది తప్ప టెస్టింగ్ చేస్తారు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఓకే అంటే కానీ అది పూర్తిగా ఓకే అన్నట్టు కాదు. ఓకేనా? మీ అందరికి కూడా ఇక్కడ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి మీరు కంగారు పడకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుని, నేను ప్రతిరోజు కూడా అదే చెప్తున్నాను. ఇక్కడ వెరైటీ ఏంటంటే పనులు చేసుకోండి అంటే కోపం వస్తుంది, పనులు మానుకోమంటే మాత్రం మంచోళ్ళు అనుకుంటున్నారు చాలామంది. మీరు ఎన్ని రకాలుగా ఏం చేసినా సరే పని మానుకోమని నా నోటి నుంచి మీరు చెప్పించలేరు. ఎందుకంటే నేను పని చేస్తున్నప్పుడు మీరు పని చేయాలనే ఆలోచన, ఆ మినిమం సహనం అయితే నాకుంది. అలాగే తెలిసిందే, నేను దాదాపు ఎప్పుడూ కూడా కమ్యూనిటీ పోల్స్ పెడతా ఉంటాను యూట్యూబ్లో. కమ్యూనిటీ పోల్స్ సరదా కోసం అయితే ఎప్పుడూ పెట్టను. కమ్యూనిటీ పోల్ అనేది కేవలం మీ టీమోలు నా టీమోలు అని కాదండి. ఇక్కడ ఎవరైనా సరే ప్రపంచంలో నా యూట్యూబ్ చూస్తున్న ఎవరైనా సరే దాంట్లో ఓటింగ్ వేయడానికి అర్హులు మాట, ఎవరైనా ఓటింగ్ వేయచ్చు. ఒక మూడు వారాల క్రితం నేను చెప్పాను, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో నేను చేసే సబ్జెక్టు అంటే నేను ఇప్పుడు ప్రజెంట్ డైలీ చెప్తున్న సబ్జెక్ట్ అనేది మీకు ఎక్కడైనా సరే నెగిటివ్గా అనిపిస్తుందా లేదా నేను ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్గా చెప్తున్నానా అని చెప్పి ఆల్రెడీ పోల్ పెట్టాం మూడు వారాల క్రితం.
చూసినట్టయితే వెయ్యి ఓట్లు పైనే వచ్చినాయన్నమాట. ఎనభై తొమ్మిది శాతం మంది మీరు చెప్పేదంతా కూడా కరెక్ట్గానే ఉందని చెప్పారు. ఓకేనా? అంతేగాని ఒక పర్టికులర్గా జిల్లా జిల్లాలకి ఇక్కడ నేనేం విడదీసి చెప్పట్లేదని ప్రతి ఒక్కరు కూడా నా ఈ వీడియో చూస్తారు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. పోనీ అది మూడు వారాల క్రితం ఉంది కదా, వదిలేయండి. రీసెంట్గా నిన్న చేసిన వీడియో గురించి కూడా నేను చెప్పి ఇక్కడ అడగడం జరిగింది పోల్. ఇక్కడ పదిహేను గంటల ముందు ఈరోజు పొద్దున్నే మార్చి మూడో తారీఖున నేను చేసిన వీడియోలో చెప్పిన సబ్జెక్టు మీకేం తప్పుగా అనిపించిందా కరెక్ట్గా అనిపించిందంటే దాదాపు ఎనభై ఒకటి నుంచి ఎనభై రెండు పర్సెంట్ ఫ్లెక్సివేట్ అవుతున్నారన్నమాట. వాళ్ళందరూ కూడా మీరు చెప్పిన సబ్జెక్టు కరెక్ట్గానే ఉందన్నారు. కొంతమంది వాట్సాప్ గ్రూపుల్లో వచ్చాయి కరెక్ట్ అని చెప్తున్నారు. ఒకటని నేను వాట్సాప్ గ్రూపుల్లో వచ్చాయి కరెక్ట్ కాదు అని పూర్తిగా చెప్పట్లా, కేవలం వాటిలో కొన్ని మాత్రమే కరెక్ట్ కాదని చెప్తున్నా. చాలాసార్లు చెప్పాం కదా, ఇప్పుడు కొన్నిసార్లు నాకన్నా ముందు వాట్సాప్ గ్రూపులోనే ఇన్ఫర్మేషన్ వస్తుంది. అఫీషియల్గా ఏది వచ్చినా అంటే యాజ్ సార్ జూమ్ మీటింగ్లోకి వస్తున్నారు, సారీ యాజ్ సార్ నుంచి లైవ్ ఉందన్న, పాపప్ వచ్చిందన్న, నేను చూసేదానికన్నా ముందే వాట్సాప్ గ్రూపుల్లో వస్తాయి, అది హ్యాపీ. కానీ ఇక్కడ జూలీ మేడం పేరు పెట్టుకొని ఆవిడ చెప్పకుండా ఒక డేట్ అనేది మెన్షన్ చేసేసి జూలీ మేడం చెప్పిందని పోస్ట్ వస్తుంది. అది నేను చెప్పను, లైట్ తీసుకుంటాను, ఓకే. కానీ చాలామంది ఫౌండర్స్ నా వీడియో చూస్తారు కాబట్టి రేపు పొద్దున్నే నేను దాని గురించి చెప్తానేమో అని చూస్తారు. పోనీ నేను చెప్పలేదు, ఒకరోజు నేను అందుకే ఆగుతా. ఈరోజు హడావిడి జరిగింది అనుకోండి, ఈరోజు ఎప్పుడు కూడా నేను చెప్పను. ఎప్పుడైనా చెప్తే మీరు అలా చెప్పండి. ఇప్పుడు ఈరోజు ఈరోజు వాయిస్ వచ్చింది, ఈరోజు వెంటనే నేను చెప్తాను మీకు, చెప్పట్లే. ఒకరోజు గ్యాప్ తీసుకుని ఎందుకు చెప్తున్నానంటే ఈ గ్యాప్లో చాలామంది కొంతమంది యూట్యూబర్స్ ఆల్రెడీ నిన్న కూడా చూసినట్టయితే ఆర్కే ఏఐ టెక్నాలజీ అనే ఒక యూట్యూబర్ ఉన్నాడు. మనోడైతే మామూలుడు మా మామూలుడు కాదు. గతంలో నా వాయిస్లన్నీ వాయిస్లు చేంజ్లు చేసేసి లేడీ వాయిస్ల కింద, మిమిక్రీ వాయిస్ల కింద వెరైటీ వెరైటీగా అయితే పెట్టి వీడియోలు పెట్టుకునేవాడు. ఇప్పుడు మొత్తం డిలీట్ చేశాడు అనుకోండి. రీసెంట్గా నిన్న కూడా నా మీద కొంతమంది అయితే హడావిడి చేశారు కదా, దానికి సంబంధించి వాయిస్ కూడా మనోడి ఛానల్ అవుతుంది. కాబట్టి మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే ఎలాగో మనోడు నా మాట వినడు కాబట్టి మనోడు ఏదో ఒకటి పెడుతూనే ఉంటాడు, ఎవరో ఒకరు వాయిస్ తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి యూట్యూబర్లు కొంతమంది ఉన్నారండి, ఓన్గా వాళ్ళు వాయిస్ చేయలేరు, ఓన్గా నాలాగా వాళ్ళు సొంతంగా వాయిస్ చేయలేరు. ఎవరైనా కొంతమంది లీడర్స్ పంపించినా లేదా వాట్సాప్ గ్రూపుల్లో ఎవరైనా వాళ్ళ గ్రూపులో వాళ్ళు పెట్టుకున్న వాయిస్ని కూడా వీళ్ళు వాళ్ళ పర్మిషన్ లేకుండా యూట్యూబ్లో పెడతారు. మరి వీళ్ళందరూ మీరు పొగుడుతారు అన్నమాట. కొంతమంది అంటే సొంతంగా వాయిస్ చెప్పేవాడు మంచోడు కాదు, ఇక్కడ పక్కన వాళ్ళ వాయిస్లు వాడుకుని యూట్యూబ్లో ఎదిగేవాళ్ళు మంచోళ్ళు. ఇక్కడ ఇక్కడ పర్టికులర్గా నేను ఒక యూట్యూబ్ని తక్కువ చేయాలని అనట్లేదు. మరి నేను ఇప్పుడు దాకా మరి వాయిస్లు ఆలి పెట్టుకొని ఎందుకు నేను ముందుకెళ్ళట్లేదు? ఏదైనా సరే మన ఓన్ కంటెంట్ అయ్యి ఉండాలి, అది సరైనది అయ్యి ఉండాలి, అంతే కదా. కంపెనీకి ఇబ్బంది రాకూడదు, మనకు కూడా ఇబ్బంది రాకూడదు అన్నమాట. ఒకటండి, నేనైతే ఫోర్స్ఫుల్గా ఎవరు ఎన్ని చేసుకున్నా నా పేరు చెప్పుకొని ఎంత హడావిడి చేసుకున్నా నాకు పోయేదేమీ లేదు. ఎందుకంటే నేను మంచోన్నా చెడ్డోన్నా అనేది నా ఫాలోవర్స్కి తెలుసు. చూశారు కదా, వాళ్ళు ఎంత నెగిటివ్ చేసినా ఎన్ని వేల వ్యూస్ దానికి వెళ్ళినా సరే కేవలం నైన్టీన్ పర్సెంట్ అలాగే ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే నేను చెప్పేదానికి కొద్దిగా అంటే వాట్సాప్ గ్రూప్లో వచ్చేదాన్ని నమ్మేలాగా ఉన్నారు తప్ప మిగతా ఎయిటీ పర్సెంట్ పైనే నేను చెప్పే విషయాన్ని నమ్మేలాగా ఉన్నారు. అలాగే నేను జెన్యూనా కాదని ఇక్కడ మనం క్వశ్చన్ వేసినట్టయితే దాదాపు నైంటీ పర్సెంట్ దగ్గరలోకి అయితే నేను జెన్యూన్ అని చెప్పి ఫౌండర్స్ నిరూపిస్తున్నారు అన్నమాట. కాబట్టి నేను మీరు ఎవరో ఒకరిద్దరు వచ్చేసి వాయిస్లో నేను కోసేసుకుంటా పీకేసుకుంటా అంటే ఇక్కడ ఏం అయిపోదండి. మనం జెన్యునా కాదనేది జనాలు నిర్ణయించాలి. ఒక నాయకుడినైనా సరే జనాలే నిర్ణయించి ఎన్నుకుంటారన్నమాట. జనాల్ని మెచ్చిన నాయకుడే సేవకు పనిచేస్తారు. ఇక్కడ నేను నాయకుడని చెప్పట్లేదు, జస్ట్ ఏంటంటే ఒక అభిమానిని అంతే. వాళ్ళందరూ నాకు అభిమానులు, నేను వాళ్ళకి ఒక అభిమానిని, ఓకేనా. అలాగే ఫోన్ నెంబర్ కూడా చాలామంది అడుగుతున్నారు. నేను చాలాసార్లు చెప్పానండి, డైలీ వీడియోలో ఫోన్ నెంబర్లు ఎవరు చెప్పుకోరు, చెప్పినప్పుడే మీరు క్యాచ్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. నా రెండో ఛానల్లో తర్వాత వీడియో వస్తుంది. ఇంకా ఈరోజు వీడియోలో మీకు చెప్తున్నాను. ఇంకా నేను జెస్సీ సార్ చెప్పి సంబంధించిన కాన్సెప్ట్ గురించి అయితే ఈ ఛానల్లో మెయిన్ ఛానల్ పెట్టను, కింద వాట్సాప్ గ్రూప్ కూడా తీసేస్తాను. కేవలం నా రెండో ఛానల్లో నా పర్సనల్గా నేను చెప్పుకుంటాను, ఎందుకంటే దాంట్లో ఆన్ ప్యాసివ్ పేరు నేను వాడాల్సిన అవసరం లేదు, అది నా నా ఇష్టం అన్నమాట. ఎందుకంటే రెండో ఛానల్ నా ఇష్టం, ఈ ఛానల్ మీరు అందరూ చూస్తున్నారు కాబట్టి ఇందులో కాన్సెప్ట్లు అయితే ఏమీ రావు. కేవలం ఫ్రీగా ఏదైనా వస్తే చెప్తా, ఓకేనా. డబ్బులు పెట్టినవి ఫ్రీగా ఏమైనా వస్తేనే చెప్తాను. ప్రజెంట్ పై కేవైసీలు అనేది మార్చి ఫోర్టీన్తో ఎండ్ అవ్వడానికి రెడీగా ఉన్నాయన్నమాట. కాబట్టి నేను ఒక వీడియో లింక్ అనేది కింద పెడతాను, మహేష్ మ్యాగ్నస్ గారిది. దాంట్లో ఫోన్ నెంబర్లు ఉంటాయి, డైరెక్ట్ ఆయన ఆఫీస్ అడ్రస్ ఉంటుంది. ఎవరైనా కేవైసీలు ప్రాబ్లం అయితే నా కింద జాయిన్ అయిన వాళ్ళు తక్కువ అండి, ఎందుకంటే నేను చేయకముందు పై చేశారు కాబట్టి చాలామంది. అలాగే దాంట్లో డబ్బులు వస్తున్నాయి, ఫ్రీగా పెట్టిన దాంట్లో డబ్బులు వస్తున్నాయి కాబట్టి చెప్తున్నా, ఫ్రీ ఇది. మళ్ళీ దీన్ని కూడా నెగిటివ్గా చూడొద్దు. కేవలం ఈ ఛానల్ ఇంకా ఫ్రీగా వచ్చే వాటి గురించి మాత్రమే చెప్తా. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలంటే, మీ బిజినెస్ని మీరు పెంచుకోండి అయ్యా అని చెప్పి నేను అప్పట్లో గతంలో చెప్పినప్పుడు కేవలం ఐదు వందల రూపాయలు ఇవ్వడం కూడా చాలామంది ఫౌండర్స్ బాధపడ్డారు. అంటే వాళ్ళ బిజినెస్ కోసం వాళ్ళు ఐదు వందల రూపాయలు ఖర్చు చేయడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు. కానీ మిగతా వాటికి వేస్ట్ ఖర్చులు ఖర్చు చేయడానికి మాత్రం వస్తాయి. ఎంతండి ఐదు వందలు? ఓ ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా కాదు, ఒకళ్ళు బిర్యానీ తింటే అయిపోయి అంత కాస్ట్. ఈ మధ్య బిర్యానీ కాస్ట్ కూడా పెరిగిపోయినాయి కదా. కాబట్టి వాళ్ళ బిజినెస్ కోసం వాళ్ళు చేసుకోవాలన్నా సరే ఇంట్రెస్ట్ లేదు ఇక్కడ. మరి వాళ్ళకి కూడా మనం అన్ని రకాలుగా చూసాం కదా. నేను అన్నీ చేస్తాను, అన్నీ చేస్తాను, ప్రతి ఒక్కటి మిమ్మల్ని కనుక్కునే చేస్తాను. అంతేకన్నా సొంత ఒపీనియన్ మీదకైతే నేను వీడియోస్ చేయడం లేదు. అలాగే మీరు ఇక్కడ పోలింగ్స్లో చూసుకోవచ్చు, ఇంకా చాలా పోలింగ్స్ ఉన్నాయి. దాదాపు రెండు మూడు సంవత్సరాలు బట్టి పోలింగ్స్ పెడుతున్నా. ఎందుకు పెడుతున్నానంటే రేపు పొద్దున మన ఎవరైనా క్వశ్చన్ చేసేటప్పుడు మన దగ్గర దానికి ఒక ప్రూఫ్ ఉండాలి కాబట్టి. నా దగ్గర ప్రతి దానికి ఒక ప్రూఫ్ ఉంది, మీ దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ ఉన్నాయో చూపండి, ఓకేనా. Thank you founders, నన్ను అర్థం చేసుకుని ఎంతకాలం నాతో జర్నీ చేసుకున్న ప్రతి ఫౌండర్కి thank you. ఈ వీడియోలు ఇంతే ఉంది కాబట్టి యాజ్ సార్ చెప్పిన, ధిల్లాన్ సార్ చెప్పిన ప్రకారం ఆరు నెలల లోపు అన్నారు, మనం ఎప్పుడైనా అనుకోవచ్చు. నేను కూడా ఆల్రెడీ ఒక పదిహేను రోజుల ముందే, అంటే ఫిబ్రవరిలోనే నేను చెప్పాను. నేను అనుకున్నది ఏంటంటే మార్చి థర్టీ ఫస్ట్ కల్లా రావాలని నేను చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నాకేం రాలేదండి, నేను దేవుణ్ణి కోరుకున్నాను, రావాలని కోరుకుంటున్నాను అంతవరకే, ఓకేనా. ఎవరు ఒపీనియన్ వాళ్ళదని కూడా చాలాసార్లు చెప్పా, ఓకేనా. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు కూడా అబద్ధం చేసుకోవచ్చు. Thank you.